హాయ్ అండి, నమస్తే. మాది water filter పాడైందని చెప్పేసి ఫిల్టర్ అయితే తీసుకున్నాము. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. మాకు వచ్చి ఇది డెలివరీ అయిన ఒక 4 డేస్కి అయితే దీని ఇన్స్టాలేషన్కి అయితే వచ్చారండి. పాతదైతే ఇంకా పాడైపోయింది. ఇంకా దాన్ని బాగు చేయించిన ఇంకా డబ్బులు ఎక్కువే అవుతాయి కదా అని చెప్పేసి ఇంక కొత్తదైతే తీసుకున్నాం అనమాట. అది అన్బ్రాండెడ్ కూడా అని చెప్పేసి ఇదైతే Aquaguard అయితే తీసుకున్నాము. మాకు అనిపిస్తుంది అన్నమాట, అబ్బా ఈసారి మనం పొదుపు చేసుకోవాలి. ఇదివరకు అప్పట్లో చక్కగా బోల్డ్ ఆస్తులు పోగేసేవారు కదా, అంటే అప్పుడు ఇలాంటి వస్తు ఏమి ఎలక్ట్రికల్ గూడ్స్ ఏవి ఉండేవి కాదు కదా, అందుకే చక్కగా అందరూ పోగేసేవారు. చక్కగా భూములు, బంగారాలు, ఇల్లులు అన్నీ కొనుక్కునేవారు అనమాట. ఇంకా మనకి వచ్చిన దాంట్లోనే ఇలాంటివన్నీ అయిపోతే ఇంకెక్కడ పోగేస్తాం మేము అనుకుంటాం అన్నమాట. ఒక్కొక్క సంవత్సరం ఒకటి కొనుక్కుంటున్నాం కదా, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ అని, ఏసీ అని, ఇలాగ అన్నీ తీసుకున్నాం. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంక మనం పోగు చేద్దాము, బంగారాలు లేకపోతే భూమిలో కొనుక్కోవచ్చు అన్నట్టు. కానీ అన్నీ అయిపోయిన తర్వాత మనకి కొంచెం ఈ ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది కదా, ఇంట్లో అన్ని వస్తువులు కొనుక్కున్నాము అబ్బా అనేసరికి మనకి మళ్ళీ రీసైక్లింగ్ ప్రాసెస్ లాగా అయిపోద్ది. అవి మళ్ళీ పాడవకుండా వస్తాయి, మళ్ళీ అవి కొనుక్కోవడమే సరిపోతుంది. ఇంకెక్కడ భూములు బంగారాలు ఇంకెక్కడ కొంటాం, ఇంకేం కొనలేం. కాకపోతే ఈ చూసిన వాళ్ళల్లా అనుకుంటారు అనమాట, ఇవన్నీ సోది చెప్తున్నాను అనుకోకండి, ఇది చాలామందికి కొంచెం రిలేట్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. అనుకుంటాం కదా, అబ్బా అట్లా మనం బంగారం కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఇంకా ఇల్లు కట్టుకోవాలి, ఇలాగా ఇవన్నీ కళ్ళలాగే మిగిలిపోతున్నాయి అసలు. ఇంకా చూసేవాళ్ళు అనుకుంటారు అనమాట, వీళ్ళ ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయి, వీళ్ళకి ఇంకా వెనకాల ఉందని. ఇంకా అన్ని వస్తువులు ఉంటే ఇంకా వెనకాల ఏముంటుందండి. ఇంకా సర్లేండి, ఇంకా అదంతా ఎందుకని ఇంకా ఇక్కడైతే ఇన్స్టాలేషన్ చేస్తున్నారు కదా, మాకు చూపిస్తున్నారు అనమాట. ఇది స్టీల్ తీసుకున్నాం అండి ఈసారి, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇంకా కాపర్ది చూసాము, అది మనకి నిజంగా కాపరా కాదో మనకి తెలియదు కదా, ఇంకా స్టీల్ది అయితే తీసుకున్నాం అనమాట. ఇది హాట్ water కూడా. ఇంకా మార్నింగే ఇప్పుడు హాట్ water ఒకటి కొంచెం అలవాటు అయింది, ఇంకా పొద్దున్నే మరగబెట్టడం ఇవన్నీ లేకుండా బాగా అనిపించింది అని చెప్పేసి హాట్ water తీసుకున్నాం, నార్మల్ water ఒకటిని. అయితే ఇంకా మనం తాగడానికే కాకుండా చక్కగా ఎప్పుడైనా టక్కన ఉప్మా చేయాలనుకుంటే చక్కగా హాట్ water తీసుకోవచ్చు. అది మనకి 60 సెకండ్స్ అంటే 1 మినిట్ కంటే ఎక్కువ హాట్ వాటర్ది ఆన్ చేసి ఉంచకూడదంట, పాడైపోతుందని చెప్పేసి వాళ్ళు డెమోలో అయితే చెప్పారండి. డెమో
ఇంక ఇక్కడ దీనికి ఏంటంటే ఎక్స్ట్రాగా కిందన ఒక స్టాండ్ లాగా వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మనకి water పట్టుకున్నప్పుడు గ్లాస్ పెట్టుకునేలాగా, అది బాగా నచ్చింది నాకైతే మాత్రం. ఇంకా డెమో కూడా చెప్పారు
చూపించారనమాట, అంటే ఏంటి ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పైన గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది కదా, అదేంటంటే మనకి ఆన్లో ఉందని చెప్తుంది. పక్కన బ్లూ కలర్ లైట్ అంటే water అనేది ఫిల్టర్ అవుతుందన్నమాట. అయితే పక్కన మొబైల్ సింబల్ ఉంది కదా, అది రెడ్ లైట్ వెలిగితే కనుక 6000 లీటర్స్ మీరు వాడేశారు, ఇంకా ఆపేసి మీరు అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి లోపల ఏవో మార్చుతారంట. ఇంకా హాట్ వాటర్ది అయితే అక్కడ బటన్ ఇచ్చారు కదా అదండి. ఇంకా పక్కన నార్మల్ water అనమాట. ఇంకొకటి మనం ఎవ్రీ 3 మంత్స్కి మార్చుకునే ఫిల్టర్ అయితే విడిగా పెట్టేశారనమాట. వీడియో నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇది నార్మల్ water.
ఇది వచ్చేసి హాట్ water అన్నమాట. ఒక 30 సెకండ్స్ పాటు ఉంచితే మనం నార్మల్ తాగే water లాగా అవుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువైతే కొంచెం బాగా వేడిగా అవుతుంది అన్నమాట. అంతకంటే ఎక్కువ ఉంచకూడదు. ఇది వచ్చేసి హాట్ water. మనకు తాగడానికి 30 సెకండ్స్ పాటు అది మనం బటన్ ఆన్ చేసి ఉంచితే సరిపోతుంది.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you, thanks for watching.